తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి కెరీర్ పరంగా అంటే వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఏ కెరీర్లో వారు ఎక్సలెంట్గా రాణించే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంది నెక్స్ట్ ఉగాది వరకు కనుక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఉగాది వరకు కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, కెరీర్ పరంగా కనుక మనం చూసుకుంటే ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు కర్కాటక రాశి వారికి విమెన్కి ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టానో, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్య కారక గ్రహము. అయితే ఈ అమాత్య కారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ టెన్త్ లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు. కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి. కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి నాకు తెలివితేటలుగా, వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని second, sixth and tenth lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
సార్, విమెన్కి అసలు అసలు ఈ ఇయర్ మొత్తం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు? ఎస్పెషల్లీ ఏ కెరీర్లో ఏ గుణంలో వీళ్ళు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు?
ఇప్పుడు ఏదైతే మనం నాలుగు గుణాల గురించి మాట్లాడుకున్నామండి నాగరాజు గారు, ఆ గుణాలలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఎక్సలెంట్గా ఉండేది రజోగుణం అండి. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు కర్కాటక రాశిలో జన్మించి మీరు గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేయట్లేదంటే అది మీ లోపమే, మీ ప్రయత్న లోపమే. మీకు గవర్నమెంట్ జాబ్స్ ఎక్సలెంట్గా పనిచేస్తాయి. దీని తర్వాత పొలిటీషియన్స్ కింద ఒక పొలిటికల్ కెరీర్ అనేది మీకు చాలా బాగుంటుంది. గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్టుల్లో బాగా రాణిస్తారు. ఒక బంగారం వ్యాపారం చేసే వాళ్ళగా అద్భుతంగా రాణిస్తారు. ఒక మెడిసిన్ చేసే వాళ్ళగా అద్భుతంగా రాణిస్తారు. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా అద్భుతంగా రాణిస్తారు. ఒక రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ చేసేవాళ్ళుగా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళుగా, సివిల్ ఇంజనీరింగ్ చేసేవాళ్ళుగా, మెకానికల్ ఇంజనీరింగ్ చేసేవాళ్ళుగా ఎక్సలెంట్గా రాణించడంలో కర్కాటక రాశి వాళ్ళు ముందంజలో ఉంటారు. అయితే వీళ్ళకి ఆ రజోగుణ సంపన్నము ఎప్పుడు కలుగుతుందంటే ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం కూడా రవి కానీ, కుజుడు కానీ, గురుడు కానీ అవ్వాలి. ఎందుకంటే రవి కుజులు ఎప్పుడూ కూడా రవి ఎప్పుడూ కూడా గవర్నమెంట్ సంబంధించిన గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ అందరూ చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారండి ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కోసం.
వాళ్ళందరికీ అమాత్యకారక గ్రహం రవి ఉంది అని ఉన్నాడు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఒకవేళ రవి లేక ఏ చంద్రుడు ఉంటే వాళ్ళ ఆశలు నిరాశ అవుతూ ఉంటాయి, మధ్యలోనే ఆ డ్రాప్ అయిపోవడం, ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అదేవిధంగా అమాత్యకారక గ్రహం ఏ కుజుడో అయితే ఒక మంచి ప్రైవేట్ కంపెనీలో అయినా ఈ సివిల్ ఇంజనీరింగ్ జాబ్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్స్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ జాబ్స్ కానీ చేసే అవకాశాలు ఉంటాయి. బంగారం వ్యాపారం చేసే అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంటాయి. ఈవెన్ మెడిసిన్ కూడా వాటికి సంబంధ కుజుడు కాబట్టి ఉంటాయి. అయితే అదే గురుడు ఉన్నాడు అనుకోండి, గురుడు ఉంటే వీళ్ళు ఏం చేసినా సర్వగుణం వస్తుంది. ఇంకెలా అంటే ఒక పక్క గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్టులతో వచ్చే డబ్బుని అనుభవిస్తూ ఆ పేరుని ఆ పరపతిని అనుభవిస్తూనే ఒక ఒక పక్క నుంచి బిజినెస్ వల్ల డబ్బులు సంపాదిస్తూ ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. Because అధిపతి చంద్రుడు వెరీ టాలెంటెడ్ అండి. ఒక రకమైన షేడ్ కాదు, ఎన్నో రకాల షేడ్స్ ఉంటాయి. జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ కూడా వీళ్ళు చాలా ఎక్కువ చూస్తారు. ఒకనొక ఫేజ్లో పీక్ టైం చూసి మళ్ళీ కింద పడిపోయేటువంటి రాశి ఏదైనా ఉందంటే కర్కాటక రాశి.
ఓకే,
ఎందుకంటే ఎలా అయితే సూర్యుడికి సూర్యుడికి ఆ అమావాస్య పౌర్ణమి కళలు ఎలా అయితే పెరుగుతూ తగ్గుతూ ఉంటాయో వీళ్ళకి కూడా అంతే. వీళ్ళ లైఫ్లో ఒక్కసారి సడన్ గ్రోత్ వస్తుంది, మళ్ళీ ఒక్కసారి కింద పడిపోతారు. ఎప్పుడూ కూడా మీకు వచ్చిన సక్సెస్ అనేది పర్మనెంట్ అనుకోవద్దు, మీకు వచ్చిన ఫెయిల్యూర్ని పర్మనెంట్ అనుకోవద్దు.
ఎలా అండి? అంటే ఈ అమాత్య గ్రహం ప్రకారం కనుక మనం చూసుకుంటే కెరీర్ పరంగా ఏ స్థానంలో ఏది ఉండటం వల్ల వీళ్ళకి ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
Because వీళ్ళకి సెకండ్ హౌస్ చూడండి, the original second house వచ్చేసి వీళ్ళకి సింహం అవుతుంది, అంటే రవి అధిపతి అవుతాడు. వీళ్ళ చదివిన వృత్తి ఆధారంగా ఏ పెద్ద పెద్ద కంపెనీలో జాబ్ తెచ్చుకోవడం, లేకపోతే పెద్ద సివిల్ ఇంజనీర్ అవ్వడం, మెకానికల్ ఇంజనీర్ అవ్వడం లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. మళ్ళా సిక్స్త్ లార్డ్ చూడండి, గురుడు అవుతాడు. అంటే గురుడు మళ్ళా దశమాధిపతి కుజుడు అవుతాడు. గురు కుజుడు ఇద్దరు కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు. ఈవెన్ రవి కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు. ప్రభుత్వ సొమ్ము తినాలి అంటే కర్కాటక రాశిలో పుట్టాలి ఖచ్చితంగా. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళైనా వాళ్ళ కుటుంబ సభ్యులైనా వాళ్ళ వల్ల ప్రభుత్వ సొమ్ము తింటారు. వంశపారంపర్యంగా వచ్చేటువంటి గవర్నమెంట్ జాబ్ను అనుభవించడం కానీ, గవర్నమెంట్ సెక్టార్లో ఏదో విధంగా పనిచేయడం కానీ, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ వల్ల డబ్బు సంపాదించడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఇక అమాత్యకారగ్రహం అనుకూలించాలి. ఉత్తి కేవలం కర్కాటక రాశిలో జన్మించడం వల్ల వాళ్ళ గవర్నమెంట్ జాబ్లో రాణించలేరు. వాళ్ళ అమాత్యకారక గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహం యొక్క బలం కూడా చాలా బాగుండాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి కర్కాటక రాశిలో జన్మించాడు, ఆయన యొక్క అమాత్యకారక గ్రహము ఉదాహరణకి ఏ బుధుడో అయ్యాడు. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారంటే ఒక బిజినెస్ చేస్తారు. ఆ బిజినెస్ కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించేంత వ్యాపారంగా అవుతుంది. ఎప్పుడు ఆ బుధుడు యొక్క బలం చాలా బాగున్నప్పుడు, ఆ బుధుడు ఏ కన్యలోనో స్వచ్ఛలోనో కలిసి రవితో పాటు రవి బుధుడు కలిసి బుధ ఆదిత్యయోగం పట్టిందనుకోండి, అక్కడ ఆ బుధుడు వల్ల వీళ్ళ వ్యాపారంలో ఎక్సలెంట్గా ఉంటుంది. లేదా ఏ కుజుడు అమాత్యకారక గ్రహం అయితే వీళ్ళకి ఏ రైల్వే జాబ్స్ జాబ్స్లోనో, గవర్నమెంట్ ఎలక్ట్రికల్ జాబ్స్లో కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్స్లో కానీ ఎక్సలెంట్ శాలరీ ఉంటుంది వీళ్ళకి మళ్ళీ దాంట్లో కానీ, లేకపోతే పోలీస్ సెక్టార్లో కానీ, ఆర్మీలో కానీ, ఫైర్ ఇంజిన్ డిపార్ట్మెంట్స్లో కానీ, లేకపోతే కుజుడు కాబట్టి పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో మేనేజర్స్ కింద, ఫౌండర్స్ కింద, సిఇఓ సిఇఓస్ కింద వీళ్ళు బాగా రాణించగలుగుతారు. అంటే ఏదైనా బ్రాడ్గా చాలా పెద్దగా హ్యూజ్ సక్సెస్ అనేది వీళ్ళకి వస్తుంది కర్కాటక రాశి వాళ్ళకి, అమాత్యకారక గ్రహం బాగున్నప్పుడు మాత్రమే. సో ఇప్పుడు మీరు కర్కాటక రాశిలో ఉండి ఎడ్యుకేషన్ పూర్తయిపోయి నేను జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాను, నాకు ఎలాంటి సజెషన్ ఇస్తారు అనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫస్ట్ ప్రొడక్షన్ గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేయండి. లేదా మీరు ఏదైతే చదువుకున్నారో ఆ చదువులో ఫర్ సపోజ్ బీటెక్ చేశారనుకోండి, పెద్ద పెద్ద కంపెనీస్ కోసం ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఫర్ సపోజ్ మీ ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం పూర్తిగా పాడైపోయింది అనుకోండి, మీకు చాలా లేట్ సక్సెస్ అనేది వస్తుంది. మీ సక్సెస్ అనేది థర్టీ ఫైవ్ ఇయర్స్ దాకా రాదు. ఆ చాలామంది మనం చూస్తూ ఉంటామండి, ముప్పై మూడు సంవత్సరాల దాకా కష్టపడి కష్టపడి చిన్న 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 జాబులు చేసుకుంటూ పెళ్ళి పిల్లలు పుట్టిన తర్వాత ఏదో ఎవరో ఒక సహాయం చేయడం వల్ల పైకి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ఈ అమాత్యకారక గ్రహం బాలేని వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది. కాబట్టి ఈ ఈ సీక్రెట్ ఏమిటంటే, ఎప్పుడైతే మీకు ఆ కెరీర్ పరంగా సక్సెస్ కావాలనుకుంటున్నారో ఇంటర్నల్ జాతకం చూడండి. చూసుకున్న తర్వాత ఆ టెన్త్ హౌస్ ఆధారంగా కానీ, లేకపోతే అమాత్య కారక గ్రహం ఆధారంగా కానీ దానికి సంబంధించిన అధిదైవానికి పూజలు నిర్వహించండి. శీఘ్రంగా మీ ప్రయత్న బలం తోడైతే, మీ తెలివితేటలు, మీ టైము, మీ కష్టము తోడైతే శీఘ్రంగా విత్ ఇన్ మంత్స్లోనే మీరు సెట్ అయిపోతారు, ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే,
అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మార్చ్ మాసంలో వీళ్ళకి చాలా మార్పులు జరగబోతున్నాయి. ఎందుకంటే శని ట్రాన్సిట్ జరగబోతోంది. ఇప్పటి వరకు వీళ్ళకి అష్టమ శని అనేటువంటి జీవితంలో వేధించింది, వేధిస్తోంది ఇప్పుడు కూడా ప్రజెంట్ టైమ్స్లో. ఈ అష్టమ శని వల్ల ఏం చేసినా అది క్రిటికల్ కండిషన్కి వెళ్ళిపోతుంది. ఎలానంటే ఫర్ సపోజ్ ఒక జాబ్లో మీరు జాయిన్ అయ్యారు, దాంట్లో మీకు ఒక పని, ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, అది చేయకపోతే మీకు సివియర్ యాక్షన్స్ ఏదో ఉంటాయి అనుకోండి, జనరల్గా అందరికీ ఉంటాయి. కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి, అమాత్య కారకగ్రహం బాలేని వాళ్ళకి ఇంకా చిన్న తప్పు చేస్తే జాబ్ తీసేయడము, అంటే వీళ్ళ తప్పు లేకుండా బ్లేమ్ చేయడము, అభియోగాలు మోపడము, ఏదైనా చాలా పీక లోతుల్లాగా ఆ భయము, ఆ టెన్షన్, సడన్ చేంజెస్, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కెరీర్ పరంగానే మార్పులు ఇప్పటిదాకా ఇబ్బంది పెట్టాయి. సో ఇప్పటి నుంచి అష్టమ శని వెళ్ళిపోబోతోంది. ఈ యొక్క నైన్త్ హౌస్లో వీళ్ళకి షష్టగ్రహ కూటమి పట్టబోతోంది. అంటే భాగ్యస్థానము, డబ్బుకు సంబంధించిన స్థానంలో పట్టబోతోంది. కాబట్టి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఈ టైంలో చేయడం మంచిది కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్డోర్ ద్వారా జాబులు వస్తాయి అనుకోవడం అది ఈ ఈ టైంలో మీకు అస్సలు పని చేయదు. ఎలాంటి విషయాల్లోనూ కూడా డబ్బులు చేజారుకోవద్దు, లేకపోతే కంప్లీట్గా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి నేను ఇచ్చేటువంటి ప్రొటెక్షన్ ఏమిటంటే, రాబోయే రోజుల్లో ఈ అష్టమ శని వెళ్ళిపోతోంది కాబట్టి మా మే పదిహేనో తారీఖు దాకా, ఈ రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖు దాకా గురుబలం ఉంది. తర్వాత గురుబలం వీళ్ళకి లేదు, పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి అక్టోబర్ దాకా లేదు. అక్టోబర్ టు అంటే twenty twenty five October to మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి దాకా మళ్ళీ శుభ ఫలితాలు ఉంటాయి. సో అగ్రెసివ్గా వెళ్ళొద్దు, ఏ విషయంలోనైనా సేఫ్గా ఒక పక్కకి సాత్వికంగా వెళ్ళండి ప్రతి విషయం.
ఆల్ ఏజ్ గ్రూప్స్ అన్నీ, అంటే బిజినెస్ చేసేటువంటి వాళ్ళైనా సరే, లేదంటే
ఆల్ ఏజ్, ఉదాహరణకి for suppose twenty five age group వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ట్వంటీ ఫైవ్ టు థర్టీలో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడిప్పుడే ఎడ్యుకేషన్ పూర్తయి ఒక జాబ్లోకి రాబోతున్నారు. వాళ్ళు అత్యాశకు వెళ్ళిపోవద్దు. అత్యాశకు వెళ్ళి అదే కావాలని పట్టుకుని కూర్చుంటే ఏది రాదు. ఇక thirty five to forty five వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఈ టైంలో ఎలాంటి మార్పులు చేసుకోవద్దు. వేరే షిఫ్ట్ అవ్వడము, వేరే బిజినెస్లోకి ఇన్వెస్ట్ చేద్దాం అనుకోవడము, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా కొత్త కొత్త ఫ్లాట్లు కానీ కొత్త కొత్త ప్లాట్స్ కానీ ఈ టైంలో కొనడం లాంటివి చేయొద్దు. చేశారంటే నష్టపోతారు, భారీగా ధన నష్టం అనేటువంటిది కనబడుతుంది. సో ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృద్ధులైతే ఇంకా ఆరోగ్యం విషయంలో వాళ్ళకి కంప్లీట్గా డబ్బులు ఖర్చు అయిపోతాయి. అది ఇంకా హెల్త్ ఆస్ట్రాలజీ పక్క, మెడికల్ ఆస్ట్రాలజీ పక్కన పెడితే కెరీర్ పరంగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇలా ఉండబోతోంది, దీనికి తగినట్టుగా ప్లాన్ చేసుకోండి. ఫైనాన్షియల్గా కెరీర్ పరంగా ప్లాన్ చేసుకోండి, అగ్రెసివ్గా అయితే వెళ్ళొద్దు.
ఎలా అండి, అంటే వీళ్ళకి శుభ ఫలితాలు కలిగేటువంటి ఏ రోజు ఏం చేసుకుంటే బెటర్గా ఉంటుంది, అంటే మంచి చేసుకోవడానికి?
సోమవారం అండి చాలా ముఖ్యమైనది. ప్రతి సోమవారము శివ ఆలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుంటూ శివనామస్మరణ చేయండి. ఉదాహరణకి మీకు కుజుడు కూడా సిక్స్త్ లార్డ్ అవుతాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క మంత్రము కలిసేలాగా ఓం సుబ్రహ్మణ్యాయ శ్రీరుద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీకు ఏదైనా భయం వేసినప్పుడు, ఏ వైపు లెఫ్ట్ are right సిచ్యువేషన్లో ఎటు వెళ్ళాలో తెలియనప్పుడు ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేస్తే ఖచ్చితంగా మీ మానసికంగా ఒక స్ఫురణ, ఏం చేయాలో మీకు ఆ మంచి థాట్ అనేది వస్తుంది. కెరీర్ పరంగా ముందడుగు బాగా ఉంటుంది, ఎక్సలెంట్ ఫ్యూచర్ ఉంటుంది.
ఎలా అండి, అంటే డెఫినెట్గా ఇంటర్నల్ జాతకం చూసుకోవాలా?
తప్పకుండా అండి. ఎందుకనంటే మనం చెప్పేది ఇదంతా కూడా డేట్ ఆఫ్ బర్త్ లేకుండా ఏమీ లేకుండా ఒక గోచార ఫలితంగా ఒక బ్లూ ప్రింట్ లాగా ఒక హెచ్చరిక, ఇలా ఉండబోతోంది, గ్రహ సంచారం ఇలా నడవబోతోంది, ఇలాంటి దారిలో వెళ్తే బాగుంటుందని చెప్పేది. కానీ ఇంటర్నల్ జాతకంలో యునీక్గా వాళ్ళకు ఉన్నటువంటి దశాంతర దశల రూపాన ఏ ఏ దశ ఏ ఏ వృత్తుల్లో వెళ్తే వాళ్ళు సక్సెస్ అవుతారు, ఏ దారి ఎంచుకోవాలి, ఏ టైంలో రిస్క్ తీసుకోవాలి, ఏ టైంలో రిస్క్ తీసుకోకూడదు, బిజినెస్ అయితే పార్ట్నర్ పెట్టుకోవాలా అవసరం లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా మీ ఇంటర్నల్ జాతకం ద్వారా చూసి ఏ దారిలో వెళ్తే బాగుంటుందో నిర్ణయిస్తాను. తప్పకుండా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపించేటువంటి నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా మీ సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ అంతర్దశలు D one D nine D ten chart, సమాత్యకారక గ్రహము, ఆత్మగ్రహ ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.